మరి అందుకొరకు దేవుడు ఏర్పాటు చేసుకుంటే ఆ పనిని అశ్రద్ధ చేస్తే మరి మన పని ఎందుకు చేస్తాడు దేవుడు? మీకు ఈ ఒక్క మాట పట్టుకుంటే బాగుంటుందేమో. దేవుడు మనల్ని ఏ పని కొరకు పిలిచాడో ఆ పని చేయకుండా మన పని దేవుడు ఎందుకు చేస్తాడు? కింద నుంచి పైకి వచ్చినాడు కాబట్టి చాలా అనుభవాలు ఉంటాయి. బోటం నుంచి టాప్కి వచ్చాం కాబట్టి, ఏ గ్రౌండ్ లేదు, బ్యాక్గ్రౌండ్ కూడా అసలే లేదు కాబట్టి స్తోత్రం కలుగును కాక. మా పితరులు ఎవరు కూడా సేవకులు కూడా కాదు కాబట్టి వారిదేమీ మేము దాచుకోలేదు కనుక ఎవరు తెలియక మరలా చెప్తున్నాను నేను, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడో, ఏ పని కొరకు పిలిచాడో ఆ పని అశ్రద్ధ చేయొద్దు. ఒక సేవకుడు ఒక అనగా మనం చేస్తున్నాను నేను, పరిచర్య చేయుటకును, ధూపము వేయుటకును, సన్నిధిలో నిలుచుటకును. దేవుడు మనకు మంచి సేవకుడు నీకు తెలుసు.
అనన్య సఫేరా శాపగ్రస్తులయ్యారు. దేమ ఇహలోకాన్ని స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళిపోయాడు, శాపగ్రస్తుడే. ఆ కంచరివాడైన, తర్వాత పేరు పలకండి, ఆ కంచరవాడైన అలెగ్జాంద్రియా. అలా చూస్తున్నారు ఏంటి కదా. తర్వాత ఎన్ఏ ఎంబ్రే, వీళ్ళంతా శాపగ్రస్తులైపోయారు. మనల్ని శాపగ్రస్తులుగా ఉండడానికి దేవుడు ఇష్టపడలేదు. మనం ఆయనతో అంటగట్టబడితే ఫలిస్తాం. ఫలించుటకు దేవుడు కృప చూపును గాక. ఆయన మనకు అప్పగించిన ఆల్రెడీ ఇంకొక 2 అవర్స్ మనం స్పెండ్ చేస్తే ఈ కూడికలు ముగించబడతాయి. ప్రార్థించండి.
ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రభువా, నాయన ఈ సమయమందు దేవాని స్తోత్రం ప్రభువా. ఈ యొక్క యునైటెడ్ ప్రేయర్ ఫెలోషిప్ నాయన ప్రభువా నువ్వు ఎంతగానో ఆశీర్వదించి దేవా 15 సంవత్సరాలు నువ్వు కాచి కాపాడి అనేక మా యొక్క నాయన ప్రభా గ్రామాల్లో నాయన ప్రభా ప్రార్థించడానికి, అనేక సేవకులు పురుగొల్పడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రం. దేవా ఈ 36వ సేవకుల సదస్సును బట్టి కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రం. నీ దాసుని ధనరాజయ్య గారిని దేవా నువ్వు బలపరిచి చక్కటి ఆరోగ్యం ఇచ్చి దేవా మళ్ళీ ఈ విధంగా నాయన సేవకులను బలపరచడానికి నీ దాసుని ఎన్నుకున్న విధానమును బట్టి కృతజ్ఞతలు, వందనాలు. ఎంతగానో ప్రార్థించాం. దేవా నాయన నూతన జీవాన్ని అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం. ఈ సమయమందు నాయన ప్రభా ఇరువురు దైవజనులు నిలబెట్టుకుని చాలా అద్భుతమైన నాయన ప్రభా వాక్య సందేశమును మాకు వినిపింపజేస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు ప్రభా. నిజమైన ఆయన ప్రభా హృదయము పరిశుద్ధత కలిగి.